ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కిరాతార్జునీయం. అర్జునుడు ధర్మరాజుతో చెప్పసాగాడు. మహారాజా, నాకు ఇంద్రదర్శనం, మహాదేవ దర్శనం ఎలా లభించాయో చెప్తాను విను. మీరు నాకు ఉపదేశించిన విద్యను నేర్చుకుని మీ అనుమతి తీసుకుని అడవిలోకి వెళ్ళి తపస్సు మొదలెట్టాను. కామ్యకవనం నుండి బయలుదేరి భృగుతుంగ పర్వతం మీద ఒక రాత్రి తపస్సు చేశాను. తరువాత హిమాలయానికి వెళ్ళి తపస్సు చేశాను. ఒక నెల వరకు కందమూల ఫలాలు తిని, రెండవ నెల నీరు త్రాగి, మూడవ నెల నిరాహారంగా ఉన్నాను. నాలుగవ నెల ఊర్ధ్వబాహుడని నిల్చున్నాను. ఇంత జరిగినా నా ప్రాణాలు పోకపోవటము విచిత్రం. ఐదవ నెలలో ఒకరోజు గడిచాక ఒక పంది అటూ ఇటూ తిరుగుతూ నా ఎదుటకు వచ్చి నిల్చుంది. దాని వెనుకనే ఒక కిరాత వేషధారి వచ్చాడు. అతడు ధనుర్బాణాలు కత్తి ధరించి ఉన్నాడు. అతని వెనుక చాలామంది స్త్రీలు ఉన్నారు. నేను ధనస్సు తీసుకొని బాణం ఎక్కుపెట్టి ఆ గగుర్పాటు కలిగించే పందిని ఛిద్రం చేశాను. అదే సమయంలో ఆ భిల్లుడు కూడా తన బలమైన వింటిని లాగి బాణం వేశాడు. దానితో నా మనస్సు మండిపోయింది. రాజా, పైగా అతడు నాతో, ఈ పంది మొదట నా లక్ష్యం, అయితే నీవెందుకు వేట నియమాన్ని ఉల్లంఘించి దీని మీద దాడి చేశావు? సరే మంచిది, కాసుకో, నేను నా వాడి బాణాలతో నీ గర్వాన్ని నుగ్గు నుగ్గు చేస్తానన్నాడు. ఇలా అని ఆ మహాకాయుడైన భిల్లుడు కొండలా నిశ్చలంగా నిల్చున్న నన్ను బాణాలతో కప్పేశాడు. నేను కూడా భీషణ బాణవర్షంతో అతనిని కప్పేశాను. ఆ సమయంలో అతని రూపాలు వందలు వేలుగా కనపడ్డాయి. ఆ అన్ని రూపాల మీద నేను బాణవర్షం కురిపించాను. తర్వాత రూపాలన్నీ ఒక్కటిగా కనిపిస్తే నేను దానిని కూడా ఛిద్రం చేశాను.
ఇంత బాణవర్షం కురిపించినా యుద్ధంలో నేను అతనిని ఓడించలేకపోవటంతో వాయవ్యాస్త్రం ప్రయోగించాను. కానీ అది కూడా అతనిని వధించలేకపోయింది. అది చూసి నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. తిరిగి నేను పర్యాయంగా అతని మీద స్థూణాకర్ణాస్త్రం, వారుణాస్త్రం, శరావర్షాస్త్రం, శాలభాస్త్రం, అశ్మవర్షాస్త్రం ప్రయోగించాను. కానీ ఆ భిల్లుడు వానిని అన్నింటినీ మింగివేశాడు. అతడు అలా చేయగానే నేను బ్రహ్మాస్త్రాన్ని రప్పించాను. అది వస్తూనే మండుతున్న బాణాలతో అన్ని వైపులా కమ్మేసింది. కానీ ఆ మహా తేజస్వి అయిన భిల్లుడు దానిని కూడా ఒక్క క్షణంలో శాంతింపజేశాడు. అది వ్యర్థం కావటంతో నాకు చాలా భయం కలిగింది. ఇక నేను నా వింటిని రెండు అక్షయ తూణీరాలను తీసుకొని అతనిని కొట్టసాగాను. కానీ అతడు వాటిని కూడా మింగేశాడు. ఇలా అన్ని అస్త్రాలు నష్టమై నా ఆయుధాలన్నింటినీ అతడు మింగివేయటంతో నాకు అతనికి మల్లయుద్ధం జరిగింది. నేను ముష్టాముష్టి బాహాబాహీ చేసినప్పటికీ కూడా అతనికి చాలకపోయాను. మూర్ఛపోయి నేల మీద వాలిపోయాను. మెలకు వచ్చాక నేను చూస్తూ ఉండగానే అతడు నవ్వుతూ ఆ స్త్రీలందరితో కలిసి అక్కడే అంతర్ధానమైపోయాడు. దానితో నాకు తల తిరిగినట్లయింది. ఈ లీలలన్నీ చూపించి దేవాధిదేవుడైన మహాశివుడు ఆ కిరాత వేషాన్ని వదిలి తన దివ్యరూపాన్ని సాక్షాత్కరింపచేశాడు. అతనికి మెడలో పాములు, చేతిలో పినాకధనస్సు, వెంట పార్వతి ఉన్నారు. నేను ముందు మాదిరిగానే యుద్ధానికి సిద్ధంగా లేచి నిల్చున్నాను. కానీ అతడు నా ఎదుటికి వచ్చి, నాకు నీ మీద ప్రీతి కలిగింది అని చెప్పి నా వింటిని అక్షయబాణాలున్న రెండు తూణీరాలను నాకు ఇచ్చివేశాడు. నాతో, వీరుడా, ఇదిగో వీటిని ధరించు, నాకు నీ మీద అనుగ్రహం కలిగింది, చెప్పు, నీకేమి కావాలో చెప్పు, నీ మనస్సులో ఉన్న మాట చెప్పు, అమరత్వం కాకుండా నీవేమి అడిగినా నీ కోరికలన్నీ తీరుస్తాను అన్నాడు. నా మనస్సులో అస్త్రాలే తిష్టవేసి ఉన్నాయి. కాబట్టి నేను చేతులు జోడించి మనస్సులోనే అతనికి ప్రణమిల్లి, భగవన్, నీకు నా యందు అనుగ్రహం కలిగితే నాకు దేవతల యొక్క దివ్యాస్త్రాలన్నీ పొందాలని, వారిని ప్రయోగించడం తెలుసుకోవాలని కోరికే, ఇదే నేను కోరుకునే వరం అన్నాను.
అంతా త్రిలోచనుడు, మంచిది, నేను నీకు వరం ఇస్తున్నాను. త్వరలోనే నా పాశుపతాస్త్రం కూడా నీకు లభించగలదు అని చెప్పి తన పాశుపతాస్త్రాన్ని నాకు ఇచ్చాడు. ఇచ్చి, నీవు ఈ అస్త్రాన్ని మనుషుల మీద ప్రయోగించకూడదు. ఎందుకంటే అల్పశక్తి గల ప్రాణుల మీద ప్రయోగిస్తే ఇది త్రిలోకాలను భస్మం చేసి వేస్తుంది. కాబట్టి నీకు ఎప్పుడైనా అత్యవసరం వస్తేనే ఈ పాశుపతాస్త్రాన్ని ప్రయోగించు. శత్రువులు ప్రయోగించిన అస్త్రాలను అడ్డుకోవాలనుకున్నప్పుడు ఈ పాశుపతాస్త్రాన్ని ప్రయోగించు అని చెప్పాడు. ఈ రీతిగా పరమశివుని ప్రసాదం వలన సమస్త అస్త్రాలను అడ్డుకోగలిగి స్వయంగా దేనిచేతను అడ్డగింపబడని ఆ దివ్యాస్త్రం పాశుపతాస్త్రం మూర్తిమంతమై నా దగ్గరకు వచ్చింది. భగవానుని ఆజ్ఞ ప్రకారం నేను అక్కడే కూర్చుని ఉండగా, నేను చూస్తూ ఉండగానే ఆయన అంతర్ధానమయ్యారు. మహారాజా, దేవాధిదేవుడైన పరమశివుని దయవలన నేను ఆ రాత్రి అక్కడే ఆనందంగా గడిపాను. రెండవ రోజున తెల్లవారుతుండగానే ఆ హిమాలయ శిఖరం మీద దివ్యమైన నవీనమైన పరిమళభరితమైన పూలవాన కురియసాగింది. అన్ని వైపులా దివ్య వాద్యాలు మ్రోగసాగాయి. ఇంద్రుడి యొక్క స్తోత్రాలు వినిపించసాగాయి. కొద్దిసేపటికే ఉత్తమాశ్వాలు పూంచిన చక్కగా అలంకరింపబడిన రథంలో ఇంద్రుడు శచీదేవితో కూడి అక్కడికి విచ్చేశాడు. అతనితో ఇంకా చాలామంది దేవతలు వచ్చారు. ఇంతలోనే నాకు నరవాహనుడైన మహాత్ముడు కుబేరుడు కనిపించాడు. తరువాత నా చూపు దక్షిణ దిశగా ఉన్న యమునిపై, పూర్వదిశన ఉన్న ఇంద్రుడిపై, పశ్చిమ దిశలో విరాజమానుడై ఉన్న వరుణునిపై పడింది. వారందరూ నన్ను సమాశ్వాసిస్తూ, సవ్యసాచి చూడు, మేమందరం లోకపాలురం ఇక్కడకు వచ్చాము. దేవతల కార్యం పూర్తి చేయటానికే నీకు మహాదేవుని దర్శనం లభించింది. నీవు మా అందరి వద్ద నుండి అస్త్రాలను స్వీకరించు అన్నారు. అప్పుడు నేను శ్రద్ధాభక్తులతో ఆ దేవతావరులకు నమస్కరించి విధిపూర్వకంగా వారందరి నుండి మహాస్త్రాలను గ్రహించాను. అస్త్రాలు తీసుకున్నాక నన్ను వెళ్ళమని ఆదేశించి వారు దేవతలందరూ, ఆ లోకపాలురందరూ తమ తమ లోకాలకు అంతర్ధానమయ్యారు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.
ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఈ వీడియోను మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.